హాయ్ అండి. నిన్న నిన్న అంటే మొన్న పెట్టిన కంటిన్యూషన్ కంటిన్యూషన్ వీడియో అనమాట ఇది. అయితే ఇప్పుడు ప్రయాగరాజ్ కుంభమేళ నుండి కాశీకి బయలుదేరినాం అనమాట. నైటే అక్కడ కుం ప్రయాగరాజుల స్నానాలు చేసుకొని ఇంకా కాశీకి బయలుదేరినాం. లైట్లు చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఎంత నైట్ అయింది అప్పటికి లెవెన్ లెవెన్ థర్టీ అయింది. మంచిగా లైట్లు ఉన్నాయి. ఇది పొద్దున కాశీలో అనమాట. ఇంత ఆగో స్వామి దబ్బ రండి రండి అని పిలుస్తుండే. ఎందుకు పిలుస్తుండంటే ఇప్పుడు పొద్దున్నే లేచి స్నానాలు చేసుకొని ఫ్రెష్ అయ్యి స్నానాలు చేసుకొని వారాహి అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాం అనమాట. అయితే పొద్దున ఎనిమిది గంటలకే క్లోజ్ అవుతుంది అనమాట అమ్మవారి గుడి. ఐదు గంటలకో నాలుగు గంటలకో స్టార్ట్ అవుతుంది అట మబ్బుల. ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ క్లోజ్ అనమాట. అయితే మనకు అప్పటికే సెవెన్ థర్టీ అయింది. హాఫ్ అన్ అవర్లో మనకు దర్శనం అవుతుందో కాదో, మాత వీడియో తీయకు తొందరగా వచ్చేయి అని చెప్తున్నా అనమాట. అయితే అక్కడ ఇంటింటికి శివలింగం ఖచ్చితంగా కాశీలో. ఇగో ఇక్కడ పాము చూడండి, ఇది రియల్ పామే. అయితే కూరలు తీసేస్తారనమాట. కూరలు తీసేసి ఆట ఆడిస్తారు. మెడలో కూడా వేసుకొని దిగుతారనమాట. మాకు టైం లేదు, లేకపోతే మేము కూడా దిగేటోళ్ళము. వారాహి అమ్మవారి క్లోజ్ అవుతుంది గుడి అన్నట్టు ఇక తొందర తొందరగా వెళ్ళిపోయినాం అనమాట. అయితే చాలా అంటే పెద్ద లైన్ ఉంది, చిన్న చిన్న గల్లీలు కాశీలో. ఇప్పుడు పోయిన యాత్రలన్నీ మేము ఫస్ట్ టైం పోయినాయే, ఇంతకుముందు ఎప్పుడు పోలేదు. మేమిద్దరం మాత్రమే. ఇక మిగతా వాళ్ళంతా మా మరిది మా తోటికోడలు అంతా ఇంతకుముందు కూడా పోయిండ్రు. మేమిద్దరం మాత్రమే ఫస్ట్ టైం పోయినాం అనమాట. లైన్ చూడండి, ఇంకొక పావు గంట మాత్రమే టైం ఉంది. ఇంత లైన్ ఉంది, మనకు దర్శనం అవుతుందో కాదో అనేసి ఇంకా టెన్షన్ పడుతున్నాం అనమాట. ఆ లోపే మాకు ఒక విషయం ఏం తెలిసిందంటే, మాకు మంచి వార్త తెలిసిందనమాట. ఆ రోజు అమ్మవారి పుట్టినరోజట. అయితే ట్వెల్వ్ వరకు ఓపెన్ ఉంటుందట గుడి. అబ్బా ఎంత హ్యాపీగా ఫీల్ అయినామో అసలు. ఇక దర్శనం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇగో ఇది అక్కడ శిఖరం కనిపిస్తుంది కదా, ఇది అమ్మ అది కాశీ విశ్వనాథుని గుడి అనమాట. ఇక అయితే అక్కడ కొన్ని ఫోటోలు దిగినాము. దిగిన తర్వాత మళ్ళీ ఇక ఇక్కడికి దర్శనానికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఆటోలు ఎలక్ట్రిక్ ఆటోలే ఉంటాయి అన్నమాట. పొల్యూషన్ తగ్గించడానికి మొత్తం అసలు అన్నీ ఎలక్ట్రిక్ ఆటోలే ఉన్నాయి. అందులోనే తీసుకొని పోతారనమాట. ఇక చాలా దూరం ఉంటుంది కదా రూమ్లోకి అక్కడికి. మేము రూమ్ తీసుకున్న దగ్గరికి చాలా దూరం ఉందన్నమాట. అయితే సాయంత్రం ఇంకా ఏమంటారు గంగాహారతికి పోతున్నాం అనమాట. స్నానాలు చేసుకొని అట్లనే ఇక గంగాహారతి చూసుకొని దర్శనానికి పోదామనేసి సాయంత్రం వెళ్ళినాం అన్నట్టు. ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది అప్పుడు. ఇక బోట్లో పోతున్నాం అనమాట. అటు లాస్ట్ సైడ్ అటు అటు లాస్ట్కి పోయి స్నానాలు చేసుకుంటే అక్కడ బాగా వాటర్ మంచిగా ఉంటాయి అన్నట్టు బోట్లో అటు నదికి అటు సైడ్ పోయినాం అనమాట. అందరం మేము టెన్ మెంబర్స్ పోయినాము. ఇంతకుముందు మొన్న పెట్టిన వీడియోలో కూడా చెప్పిన కదా, టెన్ మెంబర్స్ పోయినాం అనమాట.
ఇక బోట్లో తీసుకొని పోతుర్రు అన్నట్టు. అటు సైడ్ పోయి ఇక స్నానాలు చేసుకొని ఇక గంగ ఆలోపు గంగహారతి కూడా టైం అవుతుందని అయితే ఇక సిక్స్ థర్టీకి గంగాహారతి అనేసి అన్నారనమాట. ఇక బోట్లో పోతున్నాం అన్నట్టు. చేతికి అందుతాయి కదా బోట్లో పోతుంటే నీళ్ళు, మంచిగా అనిపించింది. కాశీ కూడా ఫస్ట్ టైమే పోయినాం మేమిద్దరం, మా ఆయన నేను. వీళ్ళంతా ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు వెళ్ళిండ్రు వీళ్ళందరూ. మేమిద్దరం మాత్రమే ఫస్ట్ టైం పోయినాం. ఇప్పుడు యాత్రలన్నీ ఫస్ట్ టైం పోయినాయి. ఇక ఫస్ట్ టైం అయినా సరే కుంభమేళ నుంచి స్టార్ట్ చేసినాం అనమాట. చాలా బాగా అనిపించింది మాకైతే. ఇక చూడండి ఎంత బాగున్నాయి వాటర్, అసలు సూర్యాస్తమయం ఎంత మంచిగా కనిపిస్తుంది కదా అక్కడి నుంచి. బోట్లో కూడా చాలా మంచిగా అనిపించింది. యాదమ్మ స్వామి ఇగో ఇక్కడ ఒక గుడి కనిపిస్తుంది కదా, ఇట్లా ఇట్లా క్రాస్ కనిపిస్తుంది కదా, అది ఉండడం అట్లనే ఉంటుందట క్రాస్ గుడి కూడా. ఆ గుడి అక్కడ. ఇక అన్ని బోట్లో పోతే అన్ని ఘాట్లు మొత్తం హరిచంద్ర ఘాటు ఇంకేవో చాలా పేర్లు ఉన్నాయి, అవన్నీ చూపించిండ్రు అనమాట. శివ ఘాటు అవన్నీ చూపించిన తర్వాత ఇక అంత స్నానాలు గిట్లా చేసుకొని ఇక్కడ హారతి కాడికి వచ్చినాము. అక్కడ హారతి అవుతుంది చూసిండ్రా లైట్లన్నీ. ఇక మేము వచ్చేటప్పుడు కొంచెం లేట్ అయిందనమాట, దూరంగా కూర్చున్నాము. ఇక అంత క్లియర్గా కనిపిస్తలేదు అన్నట్టు. బో చాలామంది ఉన్నారు అక్కడ. పుష్ ఏమంటారు కుంభమేళకు పోయిన వాళ్ళు మొత్తం కాశీకి వస్తారు అనమాట. అందుకనే చాలా జనాలు ఉన్నారు అసలు. అమ్మో ఇక కొంచెం ఒక అటు ఇటు చూసినామంటే ఆగమైపోవాల్సింది, అంత జనాలు ఉన్నారు కాశీలో. మేము పోయిన రోజు అయితే చాలామంది ఉన్నారు. హారతి కూడా అంత దూరంగా ఓ అక్కడ కనిపిస్తుంది కదా, చాలా బాగా అయింది. ఒక హాఫ్ అన్ అవర్ ఇరవై నిమిషాలు అయింది హారతి, కానీ మంచిగా అయింది. హారతి అయిపోయిన తర్వాత ఏ బోట్లో కూర్చున్నా ఒకరు హారతి తీసుకొని వస్తారనమాట. ఇంకా ఇక హారతి తీసుకోవాలన్నమాట ఎవరైనా సరే అందరూ. ఇక తర్వాత ఇది పొద్దున మళ్ళా మళ్ళా ఒకరోజు సండే రోజు మామూలుగా దర్శనం చేసుకున్నాము, మండే రోజు. మళ్ళా ట్యూస్డే రోజు స్పర్శ దర్శనం అనమాట. శివ కాశీ విశ్వనాథ్ ఉంది. ఇది వచ్చేసి మూడు గంటలకి, ఇది మూడు గంటలకు పోతున్నాం అనమాట. రాత్రి అంటే పొద్దున మూడు గంటలకు వెళ్ళినాము. ఇక రెండు గంటలకు ఒకటిన్నర రెండు గంటలకు లేచి ఫ్రెష్ అయ్యి మూడు గంటలకు పోతే ఐదు గంటలకు ఇగో ఇప్పుడు దర్శనం అయిపోయింది. మళ్ళీ బయటకు వచ్చినాం అన్నట్టు. దర్శనం అయిపోయిన తర్వాత ఫుల్ చలి ఉంది అక్కడైతే. కాశీలో అయితే బాగా చలి ఉంది, కాశీలో ఉంది, కుంభమేళలో కూడా బాగా చలి ఉంది. ఇక నడుచుకుంటూ వస్తున్నాం అనమాట. ఇంకా ఇగో చూడు చీకటే ఉంది కదా ఇప్పుడు. ఇప్పుడు ఐదు అవుతుంది టైం అప్పుడు. ఆ రోజు మంగళవారం రోజు వీడియో అనమాట ఇది. ఫుల్ చీకటి ఉంది. రెండు గంటలు పట్టింది మాకు. వేరే వాళ్ళతోటి పోయినాం అనమాట. అంటే మనం లాకర్లు గిట్లా పెట్టుకుంటాం కదా సెల్ ఫోన్లు గిలా, ఆ షాప్లో వాళ్ళు తీసుకుపోతారనమాట. కొంచెం ఇంకా వాళ్ళకి ఇక చూసుకుంటే వాళ్ళతోటి పోయినా కానీ రెండు గంటల టైం పట్టింది. ఇంకా మామూలు టైం అయితే ఇక ఇంకా చాలా టైం పడుతుంది.
ఇక స్పర్శ దర్శనాలు ఒకటే గంట సేపే ఇస్తారనమాట. మూడు గంటలకు పోయి లైన్ కడితే గంట సేపే స్పర్శ స్పర్శ దర్శనం. ఇక అందుకే మూడు గంటలకు పోయినాం. ఇక వచ్చిన తర్వాత ఇక మురమురాలతోటి ఉగ్గాని చేసిందనమాట యాదమ్మ మాత. యాదమ్మ మాత అని ఎందుకంటున్నంటే మాల వేసుకుందనమాట ఆమె. ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుందా, టెన్ నైన్ ఇయర్స్ అవుతుంది ఆమె మాల వేసుకోబట్టి. ఇక ఆమె ఆ ఉగ్గాని ఇట్లా తిన్న తర్వాత మళ్ళీ బయలుదేరినాము. ఇప్పుడు అయోధ్య బయలుదేరినాం అనమాట. బయలుదేరిన తర్వాత ఇప్పుడు పన్నెండున్నర అట్లా అవుతుంది. ఇక మష్రూమ్స్ ఇట్లా తీసుకొచ్చినాం అన్నట్టు. మష్రూమ్స్ కూరగాయలు అన్నీ తీసుకొచ్చి ఒక మధ్యలో ప్లేస్ ఉందన్నట్టు, రోడ్కి కొంచెం రోడ్కు కొంచెం దూరంగా, ఒక అంటే కొంచెమే, మరీ ఎక్కువ కాదు. ఇక అక్కడ బట్టలు ఇట్లా పిండుకున్నాం కదా మేము, కాశీలో బట్టలు పిండినాం కదా, ఆ బట్టలు ఇట్లా ఆరేసినాం. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది, ఎండ కూడా మంచిగా కొడుతుంది అన్నట్టు. ఇక పచ్చి బట్టలు ఎందుకు తీసుకుపోవడంలే, వంట అయ్యేలోపు ఇక్కడ బట్టలు కూడా ఆరుతాయి అనేసి బట్టలు ఇట్లా ఆరేసినాము. ఇక అక్కడ కూరగాయలు కోసి వంట అక్కడ కారు ముందు ఇక్కడ షెడ్ కనిపిస్తుంది కదా గ్రే కలర్, అందులో చేసినాం అనమాట వంట. ఈ ప్లేస్ చూడు ఎంత బాగుందో. కోతులు అయితే అసలు అన్నం తిననీయలేదు మమ్మల్ని, వంట చేయనీయలే అంటే అన్నం తిననీయలే, కావాలి కాసుకుంటూ ఇక తినేసి వచ్చేసినాం అనమాట. ఇక సాయంత్రం మళ్ళీ ఐదున్నర అయింది, అయోధ్యకు వచ్చినాం ఇప్పుడు. ఇక ఈ ముసలాయన పాపం బొట్లు పెడుతుండే, ఎవరికైనా పొట్టకూటి కోసమే కదా. ఇక వీళ్ళు ఒకరికి బొట్టు పెడితే టెన్ రూపీస్ అనమాట. ఇక అందరం టెన్ మెంబర్స్ పెట్టుకున్నాం బొట్టు. పాపం ఆయనకు కూడా కొంచెం ఏదో ఒకటి ఆదేరు అన్నట్టుగా. అక్కడ కూడా కోతులు అయితే ఫుల్లు ఇక చాలా ఉన్నాయి. ఇక దర్శనాలు అవుతున్నాయి అనమాట. ఇది వచ్చేసి రాములవారి అయోధ్య గుడికి అన్నీ తయారయ్యేది అనమాట, ఫ్యాక్టరీ అనమాట. ఇప్పుడు చూపించేది ఇక గంట చూడుర్రి ఎంత పెద్దగా ఉందో. ఇవన్నీ తయారయ్యే ఫ్యాక్టరీ అనమాట. ఇంకేవైనా సరే గుడికి సంబంధించినవి అన్నీ ఇక్కడే తయారవుతాయి అన్నట్టు. ఇక వాళ్ళ మనకి ఇంక హిందీలో చెప్తా ఉంటారు అనమాట. అయితే ఒక గైడ్ తీసుకున్నాం అనమాట, ఒక గైడ్ని. ఇగో ఈ మందిరం అనమాట, ఇట్లుంటుంది మొత్తం రామ మందిరం అయిపోయిన తర్వాత. ఇగో ఇవన్నీ అవే గుడికి సంబంధించినవి, ఇవన్నీ తయారు చేసి అక్కడ పెట్టిండ్రు. ఇవి ఒక్కసారి కొన్ని కొన్ని తీసుకుపోకుండా అక్కడ పెట్టేస్తారనమాట గుడికి, అయోధ్య రాముల వారి గుడికి. ఇక గైడ్ని తీసుకుంటే ఇక ఇవి ఏవేవి దేవతలు అన్నట్టుగా వాళ్ళు చెప్తారనమాట. మనకు అవన్నీ తెలియదు కదా, ఇక్కడ మొత్తం గైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. ఇక ఇక్కడ కింద నల్లగా కొంచెం కనిపిస్తుంది, అవి విగ్రహాలు అనమాట. రాముడు, సీత, హనుమంతుడు, లక్ష్మణుడు అనమాట. ఇగో ఇది వచ్చేసి సీతమ్మ వారు వంట గది అనమాట. ఆమె వంట చేసిందట ఇక్కడ. ఇగో తర్వాత అవన్నీ చూసిన తర్వాత అయోధ్యకి వెళ్ళినాం అనమాట గుడికి. అయోధ్య అంటే లోపల ఫ్యాక్టరీకి వెళ్ళాం ముందు, తర్వాత గుడి చూడండి. అసలు కొన్ని వందల ఎకరాలలో ఉంది అసలు రామ మందిరం అయితే. ఖచ్చితంగా అయోధ్య చూడాల్సిన ప్రదేశమే ఎవరైనా సరే. చాలా బాగుంది. మోడీ సార్ అయితే మోడీ మస్తు మంచిగా చేసిండు మన పిఎం గారు, సూపర్ చేసిండు రామ మందిరాన్ని అయితే. అబ్బా ఆయన వల్లనే సాధ్యమవుతుంది ఇది, ఎవరితోటైనా కాకపోయేది. నాకు తెలిసినంత వరకైతే నేను చెప్తున్నా, మరీ ఎక్కువ చెప్తుంది అనేసి అనుకోకుండ్రి.
చాలా బాగా చేసిన టెంపుల్ అయితే. అబ్బా ఏమన్నుందా అసలు. ఇక బాలరాముడు అయితే సూపర్ ఉన్నాడు అక్కడ. ఇక ఫోన్లో అలో లేదు కాబట్టి ఇక వీడియోలు ఇట్లా ఏం తీయలేదు, కానీ అలో ఉంటేనైతే మస్తు వీడియోలు తీసేదాన్ని. ఇక కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ లాకర్లలో పెట్టి పోవాలన్నమాట. చాలా పెద్ద ఉంది అసలు. మేము తిరగడమే ఒక రెండు కిలోమీటర్లు అట్లా తిరిగినట్టున్నాం లోపలనే. గల్లీలు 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 అన్నీ ఇట్లా స్టీల్ రాడ్లు ఉంటాయి కదా దర్శనానికి లైన్ లాగా, అందులోనే చాలా దూరం తిరిగినాం అనమాట. మస్తు దూరం తిరిగినాం. ఈయన ఈ గైడ్ అనమాట, ఈయననే ఎక్స్ప్లెయిన్ చేయడానికి తీసుకున్నాం అన్నట్టు మేము. ఈ అక్కడ మస్తు గుడి అయితే అంత బాగుందంటే అంత బాగుంది, చాలా చాలా బాగుంది గుడి. ఇది వచ్చేసి ఇంకా రా అయోధ్యలో దర్శనం అయిపోయిన తర్వాత ఇది ఉజ్జయిని అనమాట. ఉజ్జయినికి వచ్చేసినాం. ఉజ్జయిని మహాకాళేశ్వర్ గుడి అనమాట ఇది. ఇక్కడికి వచ్చేటప్పటికి కూడా మళ్ళీ సాయంత్రమే అయ్యింది. చా ఇది ఉజ్జయిని మహాకాళేశ్వర్ గుడి కూడా చాలా బాగుంది. అన్నీ ఏడ చూడు విగ్రహాలే ఉన్నాయి అన్నమాట. చాలా బాగుంది టెంపుల్. ఇక్కడ కూడా ఫస్ట్ టైమే వచ్చినాం మేము. అంటే ఇంకా మేము మంచిగా అన్నీ కుంభమేళకు ప్రయాగరాజు పోదాం అనుకొని ఇక ఈ శుక్రవారం వెళ్తే మళ్ళీ శుక్రవారం ఎనిమిది రోజుల యాత్ర అనమాట మాది. మంచిగా అన్నీ చూసుకుంటూ వచ్చినాం అన్నట్టు ఎనిమిది రోజులు. ఇగో ఇది గుడి అనమాట, మెయిన్ టెంపుల్. ఈ దీపాలు కనిపిస్తున్నాయి కదా, ఇవి compulsory three sixty five days పెడతారట అక్కడ. అంత పైకి ఎట్లా పెడతారో ఏమో అర్థం కాలేదు, కానీ కంపల్సరీ ఈ దీపాలన్నీ పెడతారట. ఎంత బాగా వెలుగుతున్నాయి కదా, మంచిగా వెలుగుతున్నాయి అనమాట. ఇది వచ్చేసి బలరాముడు అక్కడే ఉజ్జయిన్లోనే బలరాముడు శ్రీకృష్ణుడు చదువుకున్న స్కూల్ అట ఇది. బడి బుక్కులు కూడా ఉన్నాయి వాళ్ళవి అనమాట అక్కడ. అక్కడనే ఇది ఉజ్జయిన్లోనే. అక్కడ కూడా ఆ స్కూల్లో కూడా కొంచెం సేపు ఇక ఆడ దర్శనం చేసుకొని అక్కడ జరసేపు కూర్చొని వచ్చినాం అనమాట. బుక్స్ ఉన్నాయి వాళ్ళు చదువుకున్నాయి. ఇది వచ్చేసి ఉజ్జయిని అమ్మవారు అనమాట. ఇది కొంచెం ఎక్కువ తీయనే లేదు వీడియో. ఇది వచ్చేసి అక్కడే వినాయకుడు అనమాట. అన్నీ ఇంకా చిన్న చిన్న గుళ్ళు అన్నీ కవర్ చేసినాం అనమాట. అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వచ్చినాం. ఇది వచ్చేసి ఓంకారేశ్వర్లు అనమాట. ఇక ఉజ్జయిని కాంచేలి ఇక ఉజ్జయినిలో రూమ్ తీసుకున్నాం. ఇక ఇక్కడికి వచ్చేసినాం అనమాట. ఓంకారేశ్వరు వచ్చేసినాం. ఉజ్జయినిలో రూమ్ ఏం తీసుకోలేదు అనుకుంటాను. ఇక డైరెక్ట్ వచ్చేసినాం ఇక్కడికి. ఫ్రెష్ అయ్యి వచ్చి ఈ బోట్ల, ఇది నర్మదా నది అన్నమాట. నర్మదా కావేరి రెండు నదులు కలుస్తాయి అన్నమాట ఇక్కడ. నర్మదా నర్మదా నదిలో బోటింగ్ చేస్తున్నాం అనమాట.
ఎంత బాగున్నాయి అంటే నీళ్ళు అసలు మన ఫిల్టర్ వాటర్ కూడా పనికిరావు, అంత ఫ్రెష్గా ఉన్నాయి. అసలు ఏమి వెయ్యరు ఆ నదిలో అయితే, నీట్గా అసలు చాలా చాలా బాగున్నాయి నీళ్ళు. ఇక్కడ మూల దాకా పోయేటప్పటికి అక్కడ కావేరీ నది కలుస్తుంది అనమాట. ఇగో ఇక్కడ కనిపిస్తుంది ఆ బోటు, ఆ గుట్టలు, అది కావేరీ నది అనమాట. మేము ఇప్పుడు మేమున్న బోటు నర్మదా నది, ఆ రెండు కలుస్తాయి అనమాట ఇక్కడే. అక్కడ దాకా తీసుకుపోయి మళ్ళీ ఇక్కడ గుడి దగ్గరికి తీసుకొచ్చిండు అనమాట ఓంకారేశ్వర్. అగో నీళ్ళు చూపుడు, ఇంట్లో కూడా మంచిగా చేతికి అందుతున్నాయి అనమాట, చల్లగా ఉన్నాయి వాటరు. ఇక ఓంకారేశ్వర్లోనైతే మన టెంపరేచర్ మన దగ్గర ఎట్లుందో అక్కడ కూడా అట్లే ఉంది. ఎండ కొట్టింది బాగానే, చలికాలం లాగైతే అస్సలే లేదు. ఇగో ఇక్కడ ఇదనమాట గుడి, కింది నుంచి పైదాకా అవన్నీ లైన్లు అనమాట, నడుచుకుంటూ పోయేటి. ఒక్క ఫ్లోరు రెండు ఫ్లోర్ ఇట్లా చుట్టూ తిరుక్కుంటూ నడుచుకుంటూ పోవాలన్నమాట. జనాలు ఎక్కువ జనాలు ఉంటే అట్లా బాగుంది. అక్కడ కూడా చాలా బాగుంది. ఇది కూడా జ్యోతిర్లింగమే అనమాట ఓంకారేశ్వర్ కూడా. నదిలో వస్తూనే ఉన్నాం అనమాట బోట్లను. గుడి చాలా చాలా బాగుంది ఓంకారేశ్వర్ గుడి. అది కూడా మేము క్లోజ్ కాదులే అనుకున్నాం అనమాట, జ్యోతిర్లింగం కదా క్లోజ్ కాదనుకున్నాము. క్లోజ్ అంటే క్లోజ్ ఏం కాలేదు. ఇక ఇక్కడ దిగినాం అనమాట బోటు. బోటు దిగి కాలు ఇట్లా కడుక్కొని అక్కడ చెంబులు, రాగి చెంబులు ఇస్తారనమాట. ఆ చెంబులలో నీళ్ళు తీసుకొని పోవాలి ఎవ్వరు పోయినా సరే. మళ్ళీ రే రాగి చెంబులు వాళ్ళకి ఇచ్చిన తర్వాత డబ్బులు తీసుకుంటారు. రాగి చెంబుల నీళ్ళు తీసుకొని పోయి దేవుడికి అభిషేకం చేయాలన్నమాట ప్రతి ఒక్కరు ఎవరైనా సరే. ఇగో చెంబుల నీళ్ళు తీసుకున్నాం చూడండి ఎంత తేటగా ఉన్నాయి నీళ్ళు, చాలా నీట్గా ఉన్నాయి నీళ్ళు అయితే, చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. అయితే ఇక ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి నైవేద్యం పెడతారనమాట, హారతి ఇస్తారనమాట అయ్యగా ఓంకారేశ్వర స్వామికి. అప్పుడు ఇక గంట గంట సేపు బ్రేక్ ఇచ్చిర్రు, మాకేమో తెలియదు అనమాట. ఇక గంట సేపు ఇక లైన్లోనే కూర్చున్నాం. ఇక ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు కుంభమేళ జనాలు. ఇక్కడ ఓంకారేశ్వర్ కూడా వచ్చినట్టున్నారు, మస్తు మంది ఉన్నారు ఇక్కడ. ఇక గంట సేపు ఆ లైన్లో కూర్చున్నాం అన్నట్టు. చూడరు ఎంతమంది ఉన్నారో, చాలా మంది ఉన్నారు. ఎవ్వరు చెంబుల వాటర్ వాళ్ళు పట్టుకొని ఇగో దర్శనం అయిపోయిన తర్వాత ఇగో ఈమె చెంబు వీళ్ళకి ఇస్తే ఒక చెంబు వాటర్ టెన్ రూపీస్ తీసుకురు అనమాట. వాటర్ మనమే తీసుకోవాలి, చెంబు మాత్రమే టెన్ రూపీస్ అన్నట్టు. ఇక వాళ్ళకి చెంబులు అక్కడ ఇచ్చేసి మళ్ళీ బోట్లో మళ్ళీ వచ్చేసినాం. అక్కడ శంకరాచార్యుల విగ్రహం అనమాట, ఆది శంకరాచార్యులు ఉంటారు కదా వాళ్ళ విగ్రహం అనమాట అక్కడ ఆరెంజ్ కలర్. ఇగో చూడు కవర్లో చూపిస్తున్నా చూడండి నీళ్ళు అంత తేటగా ఉన్నాయి, అసలు కవర్లు ఏమన్నా కలర్ కనిపిస్తున్నాయా? అయితే ఈ వాటరు గ్రహణం పట్టినప్పుడు నీళ్ళు చల్లుకుంటే చాలా మంచిదట, అందుకే యాదమ్మ మాత నీళ్ళు తీసుకొని వచ్చింది. అయితే ఇంకా ఓంకారేశ్వర దర్శనం అయిపోయినాక మధ్యలో భిక్ష చేద్దామని ఆగినాము. అక్కడ మహారాష్ట్ర వాళ్ళు రొట్టెలు చేసుకుంటారు అనమాట. వాళ్ళు కూడా మాలాగానే యాత్రలు పోయి వస్తురట. ఒక చిన్న ట్వెల్వ్ సీటర్ బస్సు తీసుకొని వచ్చిర్రు అనమాట వాళ్ళు కూడా, ట్వంటీ ఫైవ్ సీటరు.
ఇక మాకు రొట్టెలు చూడంగానే చాలా అబ్బా రొట్టెలు తినాలనిపించింది. మాకు కూడా చేసిస్తారా అంటే అబ్బా చేసి ఇచ్చిర్రు. అబ్బా పన్నెండు పది మంది ఉంటే పన్నెండు రొట్టెలు చేసి ఇచ్చిర్రు. చాలా బాగా చేసిర్రు, చాలా హెల్పింగ్ నేచర్ ఉంది వాళ్ళకైతే. ఇక మేము రొట్టెలు తిన్నాము, రొట్టెలు చేసి ఇచ్చినాము, ఇస్తే ఇక తిన్నాము. కొంచెం అన్నం కూడా వాళ్ళకి పెట్టినాము. వాళ్ళు తక్కువ తింటారు కదా రైస్, అందుకే వాళ్ళకి అసలు పొట్టలే ఉండవు, వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు అనమాట. అయితే ఇక్కడ రిటైర్డ్ ఎంప్లాయీ ఆఫీసర్ అనమాట, వాళ్ళ గెస్ట్ వాళ్ళ గెస్ట్ హౌస్ అనమాట. ఇక అక్కడ ఆగినాం అన్నట్టు. ఇక అక్కడ తిన్నాము, భిక్ష చేసుకున్నాము, ఇక బయలుదేరినాం అనమాట. మా యాత్ర ఇది కంప్లీట్ అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.